సభ్యులు శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు విచ్చేశారు.
ప్రతి గడప నీకే స్వాగతమంటోంది,
స్వాగతం. అలాగే గౌరవనీయ శాసనసభ్యులు ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారు విచ్చేశారు.
ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
వారందరికీ కూడా హృదయపూర్వక స్వాగతాన్ని వేదిక మీదకు తెలియజేస్తున్నాం.
పెద్ద కొడుకు నీవై తోడున్నావో చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు.
ఆనరబుల్ చైర్మన్ ఏపీఐఐసి శ్రీ మంతెన రామరాజు గారు విచ్చేశారు. వారికి హృదయపూర్వక ఆహ్వానం.
ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెన్ను విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు.
Honourable Secretary to Government Industries, Commerce, Food Processing Department Doctor N Yuvaraj IAS వారు విచ్చేశారు. వారికి హృదయపూర్వక ఆహ్వానం. శ్రీ పి రాజేంద్ర ప్రసాద్ గారు, Managing Director, Kalyan Aqua Marine Export.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి.
Shri K Muralimohan గారు, ఎండి. శ్రీ పెనుబోతు అజిత్, ప్రొపరేటర్ గారు.
నాయకుడా నాయకుడా మా తోడై నువ్వు.
కన్నుల విందుగా, కన్నుల పండుగగా మనందరి ప్రియతమ ఆరాధ్య నాయకులు విచ్చేశారు. దయచేసి అందరు కూర్చోండి. సభా కార్యక్రమాన్ని ఇప్పుడు మనం ప్రారంభించుకోబోతూ ఉన్నాం. మొట్టమొదటగా తన పరిచయ వ్యాఖ్యలతో, దయచేసి అందరు కూర్చోవాలండి, ఫొటోస్ ఎవ్వరు తీయద్దు ప్లీజ్, I request. దయచేసి అందరు కూర్చోండి. ప్రకాశం జిల్లా సంస్కారంలో ఎవ్వరికీ తీసిపోని విధంగా మరింత ముందడుగేస్తూ ఉంది. ఎంఎస్ఎంఈ పార్కుల లాంచింగ్ ఇక్కడ మనం ఇవాళ ఇనాగ్రేషన్స్ చేసుకోబోతూ ఉన్నాం. ముందుగా I request Doctor N Yuvaraj IAS, Honourable Secretary to Government Industries and Commerce and Food Processing Department. I request him.